హలో అండి, అందరికీ నమస్కారం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు ఉన్న వారికి అదిరిపోయే శుభవార్త అయితే రావడం జరిగిందండి. పండుగ కానుకలను అయితే ప్రకటించారండి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. సో ఎవరికైతే స్మార్ట్ రేషన్ కార్డులు ఉన్నాయో వాళ్ళందరికీ కూడా భారీ శుభవార్త అయితే వచ్చిందనమాట. ఏపీలో నూతన సంవత్సరం కానుకగా అలాగే మరియు సంక్రాంతి కానుకగా జనవరి నెలలో వచ్చినటువంటి సంక్రాంతి పండుగ కానుకగా అతిపెద్ద పండుగ కాబట్టి ఈ పండుగకు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు కొన్ని సరుకులను అలాగే కొంత డబ్బు అలాగే కొందరికైతే మహిళలకు చీరలు అయితే సంక్రాంతి కిట్ కానుకగా అయితే ఇవ్వబోతున్నారండి. మరి స్మార్ట్ రేషన్ కార్డులు ఉన్న వారికి ఏపీలో పేదల కోసం చంద్రబాబు ప్రభుత్వం మరో కీలక నిర్ణయం అయితే తీసుకుందండి. గతంలో టీడీపీ సంక్రాంతికి, క్రిస్మస్, రంజాన్ పండుగలకు రేషన్ కార్డుదారులందరికీ కూడా మళ్ళీ చంద్రన్న కానుకలను అయితే అందించేందుకు టీడీపీ కూటమి ప్రభుత్వం అయితే సిద్ధమవుతుంది. గతంలో తెలుగుదేశం ప్రభుత్వం నిరుపేదల పండగ పూట వస్తువులు ఉండకూడదనే ఉద్దేశంతో చంద్రన్న కానుకలు అయితే పంపిణీ చేశారు. మళ్ళీ పేదలను ఆదుకోవాలని ప్రజా పంపిణీ వ్యవస్థ మళ్ళీ గాడిలో పెట్టాలని చంద్రబాబు ప్రభుత్వం నిర్ణయించుకుందండి. ఈ వివరాలన్నీ కూడా వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. మీరు మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి నేను పెట్టే కొత్త కొత్త అప్డేట్స్ అనేది మీ నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తాయి. అలాగే కింద హైప్ పాయింట్స్ అని ఉంటుంది, హైప్ చేసి పాయింట్స్ అయితే ఇవ్వండి. ఇంకా మన వివరాల్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఆంధ్రప్రదేశ్లో పేదలకు కొత్తగా స్మార్ట్ రేషన్ కార్డులు ఉన్న వారికైతే శుభవార్త అయితే చెప్పింది. గత టీడీపీ పథకాన్ని తిరిగి ప్రారంభించాలని నిర్ణయం తీసుకుంది. 2014 నుంచి 2019 మధ్య పండుగలకు కానుకలు అయితే అందించారు. ఇప్పుడు కూడా రాష్ట్రంలో రేషన్ కార్డులు, కొత్త రేషన్ కార్డ్స్ అంటే స్మార్ట్ రేషన్ కార్డు కలిగిన ప్రతి కుటుంబానికి చంద్రన్న సంక్రాంతి మరియు క్రిస్మస్ కానుకలు, చంద్రన్న అలాగే రంజాన్ తోఫా పథకాలను తిరిగి ప్రారంభించేందుకు కసరత్తు అయితే చేస్తున్నారు. సంక్రాంతి, క్రిస్మస్, రంజాన్ తోఫాలకు రేషన్ కార్డులు కలిగి ఉన్న వారందరికీ కూడా ఉచితంగా చంద్రన్న కానుకలు అయితే అందిస్తున్నారండి. ఈ పథకానికి ఏడాదికి 538 కోట్లు చొప్పున ఐదేళ్లకు 2690 కోట్లు అయితే అదనపు భారం పడుతుందని ప్రాథమికంగా అయితే ప్రభుత్వం అయితే అంచనా వేస్తున్నారు. చంద్రన్న సంక్రాంతి కానుక కింద ప్రతి కిట్లో కూడా ఏమేమి ఇస్తారో ఇప్పుడు మన వీడియోలో తెలియజేస్తాను. సో మీరందరూ కూడా వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. చంద్రన్న సంక్రాంతి కానుకగా ప్రతి కిట్లో ఏమేమి ఇస్తారంటే కిలో గోధుమ పిండి, అరకిలో శనగపప్పు, అరకిలో బెల్లం, అరకిలో కందిపప్పు, అర లీటర్ పామ్ ఆయిల్, 100 మిల్లీగ్రాముల నెయ్యిని కార్డుదారులందరికీ అయితే అందించాలనుకుంటున్నారు. అలాగే క్రిస్మస్ కానుక కింద వీటిని కూడా అందించారు. రంజాన్ తోఫా కింద ముస్లింలకు 5 కిలోల గోధుమ పిండి, 2 కిలోల చక్కెర, 100 మిల్లీగ్రాముల నెయ్యితో తోఫా కిట్లను అయితే ఉచితంగా అయితే అందజేయాలనుకుంటున్నారు. 2019 జూన్లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వీటిని అయితే నిలిపివేశారు. ఇప్పుడు టీడీపీ కూటమి ప్రభుత్వం రావడంతో రేషన్ కార్డుదారులందరికీ కూడా కొత్త స్మార్ట్ రేషన్ కార్డు కలిగిన ప్రతి కుటుంబానికి కూడా మళ్ళీ చంద్రన్న కానుకలను అయితే అందజేస్తున్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతం 1,48,43,671 రేషన్ కార్డులు ఉండగా ఇందులో 12 లక్షలకు పైగా ముస్లింలు కార్డుదారులు అయితే ఉన్నారు. అలాగే ప్రతి నెల రెగ్యులర్ కోటా కింద రేషన్ కార్డులందరికీ కూడా ఉచిత బియ్యంతో చక్కెర, గోధుమ పిండి, జొన్నలు, సజ్జలు, కందిపప్పు వంటి అందించేందుకు అయితే చర్యలు తీసుకోవాలని అధికారులను అయితే ముఖ్యమంత్రి అయితే ఆదేశించారు. ఇలా రేషన్ కార్డులు ఉన్నవారికి ఈ కిట్లను అయితే అందిస్తున్నారండి. ఈ సంక్రాంతి కానుకగా మన చంద్రబాబు నాయుడు గారు పేదల సంతోషంగా పండుగలు జరుపుకునేందుకైతే ప్రభుత్వం ఈ నిర్ణయం అయితే తీసుకుందండి. రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులను కూడా జారీ చేసిన విషయం మనకు తెలిసిందే కదా. రాష్ట్రంలో అర్హులైన పేదలందరికీ కూడా కొత్త రేషన్ కార్డులు మంజూరుతో పాటుగా ఇప్పటికే ఉన్న పాత రేషన్ కార్డుల స్థానంలో కొత్త రేషన్ కార్డులు ఇచ్చేందుకు కసరత్తు కూడా చేస్తుందని మనకు తెలిసిన విషయం ఇది. ప్రతి నెల బియ్యంతో పాటు సబ్సిడీ ధరలపై పంచదార, కందిపప్పు, ఇతర నిత్యావసర సరుకులు పంపిణీ చేయనున్నారండి. రాష్ట్రంలో ప్రస్తుతం 1,48,00,000 మంది రేషన్ కార్డులు ఉంటే కేంద్రం వీటితో 90 లక్షల రేషన్ కార్డులు మాత్రమే బీపీఎల్ కింద ఉన్నట్లు గుర్తించిందండి. వాటికి మాత్రమే ఆహార భద్రత చట్టం కింద రాయితీ ఇస్తుండగా మిగిలిన 58 లక్షలకు పైగా కార్డులపై సబ్సిడీలను ఖర్చును రాష్ట్ర ప్రభుత్వమే భరించాల్సిందిగా వస్తుంది. రాష్ట్రంలోని మొత్తం రేషన్ కార్డులకు ఆహార భద్రత చట్టం పరిధిలోకి తీసుకోవాలని ప్రభుత్వం కేంద్రాన్ని కోరుతుంది. కొత్తగా పెళ్లైన దంపతులకు, అన్ని అర్హులుగా ఉన్న కుటుంబాలకు కొత్త కార్డులను మంజూరు చేయనుంది ప్రభుత్వం. మరోవైపు జాతీయ ఆహార భద్రత చట్టం కింద కేంద్రం గుర్తించగా 90 లక్షల కార్డులలో 1,36,00,000 కుటుంబాలను 6 నెలలుగా పైగా రేషన్ సరుకులు తీసుకోవడం లేదని గుర్తించారు. ఆ కార్డులన్నింటిని కూడా తొలగిస్తే వాటి స్థానంలో రాష్ట్ర కార్డులను భర్తీ చేయించు అని అంటున్నారు. అప్పుడు రాష్ట్ర ప్రభుత్వానికి ఏటా 90 కోట్ల వరకు ఆదా అవుతుందని పౌర సరఫరా శాఖ అధికారులు అయితే ప్రభుత్వానికి ప్రతిపాదించారండి. గతంలో టీడీపీ ప్రభుత్వం ప్రజల వార్షిక ఆదాయాన్ని బట్టి 2 రకాల రేషన్ కార్డులు అయితే ఇచ్చింది. బీపీఎల్ పరిధిలోకి వచ్చే పేదలకు తెల్ల కార్డు, ఏపీఎల్ కిందకు వచ్చిన మధ్యతరగతి వారికి గులాబీ కార్డు అయితే ఇచ్చింది. ప్రభుత్వం తెల్ల కార్డుదారులకు ఇచ్చే రేషన్ సరుకులపై సబ్సిడీని అయితే ప్రభుత్వం భరించగా గులాబీ కార్డు ఉన్న వారికి ఫైల్ కేటగిరీ బియ్యం, కందిపప్పు, చక్కెర, గోధుమలు వంటి సరుకులు అయితే మార్కెట్ ధర కంటే తక్కువ ధరకైతే అందించింది. ప్రభుత్వ పథకానికి ఆరోగ్యశ్రీ, ఫీజు రీయింబర్స్మెంట్, ఇతర పథకాలను కూడా ఈ రేషన్ కార్డులనే ప్రామాణికంగా తీసుకుందండి. మరి కొత్త రేషన్ కార్డుపై ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో మనం చూసుకోవాలి. అలాగే మహిళలకు 2 చీరలు అయితే కూడా ఇవ్వబోతున్నారు. అలాగే 3000 రూపాయల డబ్బులు అయితే కూడా ఇవ్వబోతున్నారండి పేద కుటుంబాలకు మాత్రమే, రేషన్ కార్డులు ఉన్నవారికి. సో ఇదండి వాటి వచ్చిన అప్డేట్. సంక్రాంతికి మరియు న్యూ ఇయర్, క్రిస్మస్ కానుకగా మన రేషన్ కార్డుదారులకి ఏమేమి ఇస్తారో నేను ఈ వీడియోలో క్లియర్గా తెలియజేస్తాను సరుకులు. Thank you అండి.